Top five Telugu travellers twenty twenty five income ఎంతో ఈరోజు తెలుసుకుందాం. నెంబర్ ఫైవ్లో రవి తెలుగు ట్రావెలర్. ఈ బ్రో వచ్చేసి ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవైలో యూట్యూబ్ ఛానల్ అయితే మొదలుపెట్టారు. ఈ నెల ఇన్కమ్ చూసుకున్నట్లయితే ఏడు వందల యాభై నాలుగు డాలర్లు. ఏడు వందల యాభై నాలుగు డాలర్లు ఇంటూ ఎనభై మూడు వచ్చేసి అరవై రెండు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు. నెంబర్ ఫోర్ వచ్చేసి మన బయ్యా సన్నీ యాదవ్. సన్నీ బ్రో అయితే ట్వంటీ సిక్స్ అక్టోబర్ రెండు వేల పన్నెండులో అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. భయ్యా మోటో ట్రావెలర్. ప్రెసెంట్ అయితే భయ్యాకి వన్ కే అయితే డాలర్ చూపిస్తుంది. One K into eighty three equal to eighty three thousand అయితే monthly. Number three Uma Telugu traveller brother అయితే ట్వంటీ త్రీ మే రెండు వేల ఇరవైలో అయితే అకౌంట్ క్రియేట్ చేశారు. ప్రజెంట్ అయితే ఉమా బ్రో మంత్లీ ఇన్కమ్ చూసుకున్నట్లయితే two point six K dollars అయితే two point six K dollar into eighty three equal to రెండు లక్షల పదహైదు వేలు. నెంబర్ టూ వచ్చేసి మన అన్వేష్ బ్రో. బ్రో అయితే ఆగస్ట్ ఇరవై రెండు వేల పంతొమ్మిది అకౌంట్ క్రియేట్ చేశారు. ప్రజెంట్ అయితే ఎయిటీ త్రీ ర్యాంక్ లో అయితే ఉన్నారు. అన్వేష్ అన్న మంత్లీ ఇన్కమ్ వచ్చేసి మూడు వేల మూడు వందల డాలర్లు అయితే చూపిస్తుంది. మూడు వేల మూడు వందల డాలర్లు ఇంటూ ఎనభై మూడు వేసుకుంటే రెండు లక్షల డెబ్బై మూడు వేలు. నెంబర్ వన్ లో చూసుకుంటే రామ్ the traveller. ఈ బ్రో అయితే ఫాస్ట్ గా గ్రో అయ్యారు. మార్చి పన్నెండు రెండు వేల ఇరవై మూడులో అయితే అకౌంట్ క్రియేట్ చేశారు. ఈ అన్న డాలర్ వచ్చి నాలుగు వేల ఏడు వందలు చూపిస్తుంది, అంత రాదు. నాలుగు వేల ఏడు వందలు చూపిస్తాను, అంత రాదు. అయినా కూడా మనము మూడు వేల డాలర్లు వేసుకున్నా కూడా మూడు వేల డాలర్లు ఇంటూ ఎనభై మూడు ఈక్వల్ టు రెండు లక్షల యాభై వేలు అయితే వస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో కావాలంటే కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching.